హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. అమ్మ వాళ్ళు అయితే వచ్చున్నారని చెప్పాను కదా, సాటర్డే రోజు అయితే వచ్చామండి. ఇది వచ్చేసి ఆదివారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఆదివారం అయితే ఉదయాన్నే నేను ముగ్గు పెడుతున్నాను. ఇంకా అయితే ఇంకా కొంచెం లోపల పిల్లల బట్టలు అవన్నీ ఉన్నాయి కదా, అవి కొంచెం అయితే తీసి పెడతా ఉందన్నమాట.
అమ్మాయి
అంటే మళ్ళీ ఇంకా ఊరికి వెళ్ళిపోతారు ఈరోజు, ఉండమని చెప్పాను ఒక 2 డేస్. లేదు ఇంకా మేము వెళ్ళామనుకోండి అమ్మ వాళ్ళకి ఇంకా ఏ పని కూడా ఉండదన్నమాట. కంప్లీట్గా ఇంకా మమ్మల్ని చూసుకోవడానికే సరిపోయింది. ఇంకా దానివల్ల ఏంటంటే అమ్మ వాళ్ళు ఇంక ఈరోజు వెళ్ళిపోతాము, పనులు అవి ఉన్నాయి కదా అని చెప్పేసి వెళ్ళిపోతాము అని చెప్పేసి అయితే అంటున్నారండి.
ఇంకా మనం
కూడా ఏం చేయలేం కదండి, పరిస్థితులు అనేవి నేను చూస్తూ ఉన్నాను కాబట్టి ఇంకా అంతకు మించి నేను ఏం చేయలేను అని చెప్పేసి సైలెంట్ అయిపోయాను అనమాట. ఇంకా పిల్లలేమో 2 రోజులు ఉండండి ఉండండి అని ఒకటే ఏడుస్తూ ఉన్నారు. కాకపోతే ఇంకా అమ్మ వాళ్ళు అయితే వెళ్ళాలి అనుకుంటున్నారండి. సో చూద్దాము, పిల్లలు కనుక ఏడవకుండా ఉంటే వెళ్తాను అని చెప్పేసి అయితే అంటుంది. ఇంకా రేపైనా వెళ్ళాల్సిందే కదా, ఈ రోజు ఉండి ఏమవుతుంది, ఇంకా రేపటి నుంచి ఇంకా పనులు ఉంటాయి, సరే వెళ్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉన్నారు. ఇంకా నేనైతే ముగ్గు పెడుతున్నానండి రెగ్యులర్గా. ఇంకా అమ్మే ముగ్గు పెడుతుంది కదా, కాకపోతే అంటే అమ్మ ఉంటే అమ్మ ముగ్గు పెడతా ఉంటుంది. బట్ ఈరోజు ఇంకా అమ్మ లోపల ఉంది కాబట్టి సరే నేనే ముగ్గు పెడదామని చెప్పేసి పెడుతున్నాను. అండ్ ఇంకా నేను కూడా రెగ్యులర్గా కూడా బియ్యం పిండితో, సారీ బియ్యం పిండి కాదు, రాతి ముగ్గుతో అయితే ముగ్గు పెడుతున్నానండి. నేను ఎవరో ఒకరు అడిగారు, అనిత అందులో నువ్వు బియ్యం పిండి కలుపుతావా ఏంటి అని చెప్పి. అదేం కాదండి, మాకు ఇక్కడ ప్యాకెట్స్ దొరుకుతాయి అన్నమాట. అవి రావడమే అలా వస్తుంది. అవి కూడా స్టోన్స్, వైట్ స్టోన్స్ ఉంటాయండి, అంటే కంకర రాళ్ళు లాగా ఉంటాయి అన్నమాట.
అలా
అలాంటి స్టోన్స్తో ఈ ముగ్గు తయారు చేసేలాగా ఉన్నారు. నార్మల్గా ఇంతకుముందు మాకు ఇలాంటి ముగ్గు అయితే దొరికేది కాదు. సో అది కొంచెం మరీ ఇంత వైట్గా లేకుండా అలా ఉండేదన్నమాట. బట్ ఇదేంటంటే రాళ్ళతో అయితే చేస్తున్నారనమాట. అంటే ముగ్గురాళ్ళు వేరే ఉంటే ముగ్గురాళ్ళు అనేవి కొంచెం సాఫ్ట్గా కొంచెం కలర్ తక్కువ ఉంటాయి. బట్ ఇవేంటంటే ప్యూర్ వైట్ అండి. అది కూడా ఒక షైన్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. మీకు చెప్పాలంటే వైట్ స్టోన్స్ దొరుకుతుంటాయి మనకి బయట. సో అలాంటి వాటితో అయితే ఈ ముగ్గు తయారు చేసేలాగా ఉన్నారు, మిషన్స్ అవి యూజ్ చేసి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ముగ్గులు అనేవి ఎవరికి దొరకట్లేదు. మా ఊర్లో అయితే అప్పుడు ఒక స్టోన్ దొరికేదనమాట. సో దాంతో అయితే ఎవరికి వాళ్ళు ఓన్గా ముగ్గు అయితే చేసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ఊర్లలో కూడా ఆ ముగ్గురాళ్ళు గని కూడా కనిపించట్లేదు. ఆల్మోస్ట్ అక్కడ కూడా అందరూ కొనుక్కుంటూనే ఉన్నారు. మనకు కూడా ఇక్కడ దొరుకుతాయండి, 10 రూపీస్ 15 రూపీస్ అనుకుంటా. ఇంకా నేను కూడా రెగ్యులర్గా దాంతో అయితే ముగ్గు పెడుతున్నా. సింపుల్గా అయితే వేశాను, కానీ ఈ సిమెంట్ రోడ్డు మీద అంతగా కనిపించట్లేదండి. ఏదైనా ఒక మంచి కలర్ అది వేద్దామా అనుకుంటున్నాను. గ్రే కానీ మెరూన్ కానీ అలా ఉంటాయి కదా, మనం ముగ్గు వేసుకునేంత వరకు కనుక వేసుకున్నాము అంటే చిన్న ముగ్గు పెట్టుకున్నా కానీ అందంగా ఉంటుంది కదా. మీరేమంటారు? అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ కూడా చేయండి, నేను అందరికీ కూడా రిప్లైస్ అయితే ఇస్తాను. ఇంకా తర్వాత అయితే లోపలికి వచ్చేసి బట్టలు అయితే మిషన్లో వేస్తున్నానండి.
ఊరు నుంచి వచ్చాను కదా, కొన్ని అయితే ఉండిపోయాయి అనమాట వెళ్ళేటప్పుడు. ఇంకా వాటిని అండ్ ఇంకొన్ని ఊరు నుంచి తెచ్చిన చున్నీస్ అవి ఏదో ఉన్నాయన్నమాట.
సరిపోయాయి వాషింగ్.
వాషింగ్ మిషన్కి నా ఒక్కటే, ఇంకా అవన్నీ కూడా వాష్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇది ఒక చిన్న బాటిల్లో దేంట్లో అయినా పోసుకుందామంటే కుదరట్లేదండి. మొన్న ఒక చిన్న బాటిల్లో పోసాను కానీ అది మళ్ళీ బయట పెట్టేసాను, అది అయిపోయింది. సో మళ్ళీ దేంట్లో అయినా చేంజ్ చేద్దామంటే అవ్వట్లేదు. ఇలా వేసామనుకోండి కొంచెం ఎక్స్ట్రాగా పడిపోతున్నట్లు ఒక క్వాంటిటీ అనేది అర్థం అవ్వట్లేదు. అందుకని నేను ఇంతకుముందు రెగ్యులర్గా ప్యాకెట్స్ యూజ్ చేసేదాన్ని. ప్యాకెట్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే నాకు క్వాంటిటీ కొంచెం అర్థమయ్యేది. బట్ ఉండగా ఉండగా ఏంటంటే ఆ ప్యాకెట్స్లో క్వాంటిటీ మరీ తగ్గించేశారండి, అసలు మురికే పోకుండా ఉండింది. సో ఇంక నుంచి మాకు ఇక్కడే దొరుకుతుందని చెప్పారు కాబట్టి నేను కూడా తీసుకొచ్చుకుంటాను. సో నెక్స్ట్ అయితే ఇంకా మిషన్లో బట్టలు వేసేసాను కదండి, ఇంకా పాలైతే కాగబెడుతున్నాను అనమాట, టీ పెడదామని చెప్పేసి అమ్మ వాళ్ళ కోసము. అప్పటికి టైం వచ్చేసి 7, 7:30 అవుతుంది.
ఇవి
వచ్చేసి ప్యాకెట్ పాలండి, టీ కోసం వాటి కోసం అయితే నేను ఇవే యూజ్ చేస్తాను. ఇంకా గేదె పాలు తీసుకుంటాను కదా, అవి కాఫీ తాగడానికి అండ్ ఇంట్లో పాలు తాగడానికి పిల్లలకి వాటికి అయితే యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. పిల్లలు కూడా ఎక్కువగా పాలైతే ఏం అలవాటు చేయలేదండి, ఎందుకంటే పిల్లలకి పాల వల్ల అంత పెద్ద యూజ్ ఏమి ఉండదు అని కొన్ని నేను విన్నాను. ఇంకా దానివల్ల ఏదైనా ఫ్రూట్స్ ఇలాంటివి ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను తప్ప పాలైతే ఎక్కువ ఇవ్వను. లౌకిక్ నార్మల్గానే ఇష్టం లేదు, కాకపోతే కొంత ఏజ్ వరకు కూడా ట్రై చేశాను. దాని తర్వాత నుంచి ఇంకా తను ఇష్టపడట్లేదు అండ్ అవి కూడా అంత హెల్దీ ఏం కాదని విన్నాను అనమాట. అంటే పాలంటే మనకు దొరికేవండి, ఊర్లలో దొరికేవి చాలా స్వచ్ఛమైన పాలు.
నేను
ఇక్కడ ఏంటంటే ఇంజెక్షన్స్ ద్వారా వాటి ద్వారా వేస్తూ ఉంటారు. సో ఎదిగే పిల్లలకి అంత అవసరం లేదు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, పిల్లలు తొందరగా లావ్ అయిపోవడం, ఆడపిల్లలు అయితే తొందరగా మెచ్యూర్ అయిపోవడం ఇలా జరుగుతూ ఉందని చెప్పేసి విన్నాను. సరేలే ఇంకా వాళ్ళు కూడా అంత ఇష్టంగా ఏం తాగట్లేదు కదా అని చెప్పేసి నేను పిల్లలకైతే పాలు ఇవ్వడం అయితే లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఆపేశాను అనమాట. ఈవినింగ్ కూడా ఏదైనా ఫ్రూట్స్ అలాంటివి ఇస్తాను తప్ప పాలైతే చాలా వరకు తగ్గించేశాను. ఇంతకుముందు పాలు, ఎగ్ అవి రెగ్యులర్గా ఇచ్చేదాన్ని, పాలైతే ఆపేసి ఎగ్ కానీ ఫ్రూట్స్ కానీ అలా ఇస్తున్నాను అనమాట. అండ్ దీని గురించి మీ ఒపీనియన్ ఏంటనేది కూడా చెప్పండి. ఇంకా టీ అయితే ఈరోజు రెగ్యులర్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా పెడుతున్నానండి. డికాషన్ టైప్, డికాషన్ పెట్టేసి పాలు కూడా సపరేట్గా మరిగించేసి సో పాలల్లో కానీ డికాషన్లో కానీ షుగర్ వేసుకుంటాం అనమాట. సో ఇదేంటంటే నేను చేసే టీ కంటే కూడా కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది. సో టీ అనేవి కాఫీ అనేవి ఎప్పుడూ ఒకలాగా కాదు, కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనేది నా ఒపీనియన్ అనమాట. నాకు ఇష్టము, నేను పెట్టేవే కాదు బయటకు వెళ్ళినప్పుడు కూడాను నాకు ట్రై చేయడం అంటే మంచిగా ఇష్టం అనమాట. టీ కాఫీ అలాంటివి బయట ట్రై చేయడం అంటే నావి నాకు రోజు బోర్ కొడుతూ ఉంటుంది. సో అందుకని బయటికి వెళ్ళినప్పుడు అండ్ కొత్త కొత్తగా ఏదైనా పౌడర్స్ దొరికినా కానీ ట్రై చేస్తూ ఉంటాను. అండ్ ప్యాకెట్స్ యూజ్ చేస్తున్నాను, పెద్దది తెచ్చుకోవచ్చు కదా అనుకుంటారేమో. టీ అయితే ఎక్కువ తాగట్లేదు కదండి ఇట్లా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు, సురేష్ గారు ఎప్పుడైనా హెడేక్ అన్నప్పుడు తప్ప. నేను రెగ్యులర్గా అయితే కాఫీ తాగుతున్నాను కాబట్టి ఇంకా ప్యాకెట్స్ అయితే తెప్పించేసుకుంటున్నాను. 5 స్టార్ చాలా బాగుంటుందండి, లైట్గా ఉంటుంది, ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. 5 స్టార్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, పెద్ద ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి. అండ్ దాని తర్వాత స్ట్రాంగ్గా అనిపించేది నాకు తాజ్మహల్. మొన్నటి వరకు తాజ్మహల్ యూజ్ చేస్తున్నా, బట్ ఒక 5-6 మంత్స్ నుంచి కూడా నేను ఇది వాడుతున్నాను అనమాట. నాకు బాగా నచ్చుతుంది ఈ ఫ్లేవర్ అనేది. ట్రై చేయండి ఒకసారి ఎప్పుడైనా, టీ అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటే ఎవరైనా కానీ నాలాగా.
ఇంకా అందరం అయితే
టీ తాగేసామండి. దాని తర్వాత అయితే అమ్మ వాళ్ళు ఇంకా 11, 10:30కి అట్లాగా బస్ అయితే ఉందంట, వెళ్తాము అని చెప్పేసి అయితే అంటున్నారు. ఇంకా ఊర్లో ఉన్నప్పుడు అమ్మ ఒకసారి బెల్లం పాయసం చేసింది కదా, కాకపోతే అది నాకు నచ్చలేదు, నేను తినలేదు. ఇంకా అడుగుతా ఉన్నాను. ఇంకా నేనైతే వదిలేసానండి ఆ రోజు, ఇంకా మూడ్ బాగాలేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా పెట్టుకొని ఇంకా సేమియా అవి ఉంటే నేను ఏదో మిషన్ దగ్గర ఉన్నాను.
ఇంకా అమ్మ అది గుర్తు
ఇంకా నేను వచ్చేలోపు సగ్గుబియ్యం అవన్నీ నానబెట్టేసి చేస్తూ ఉందనమాట. ఏంటమ్మా అంటే ఆ రోజు తినలేదు కదా, మళ్ళీ ఎప్పుడు తింటావో ఏమో అని చెప్పేసి చేస్తున్నాను అని చెప్పేసి సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తుందండి. అంటే నాకు ఇష్టం ఇది, ఎక్కువగా నేను ఏమి అడగను కదా, ఇంక ఇలాంటివి ఇష్టంగా తింటాను అని చెప్పేసి చేస్తూ ఉంది. ఇంకా మళ్ళీ వచ్చేసరికి 2-3 నెలలు పడుతుందేమో అమ్మ వాళ్ళే వచ్చేదానికైనా నేను వెళ్ళేదానికైనా పనులు పడాలి కదండి. ఒక్కొక్కసారి తొందర తొందరగానే కలుసుకుంటాము, ఒక్కోసారి సంవత్సరాలు కూడా పడుతూ ఉంటుంది కదా. సో దాన్ని బట్టి ఇంకా లౌక్య కూడా ఇష్టము. ఇంకా షుగర్ అది వేసి పాలు వేసి మంచిగా సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తుంది, ఇష్టంగా తింటాము అని చెప్పి. ఇంకా అమ్మ రాత్రి నుంచి అసలు కంప్లీట్గా నిద్రపోలేదండి, ఏడ్చుకుంటా ఉందన్నమాట. ఎందుకంటే దగ్గర దగ్గర నెల రోజుల నుంచి పిల్లలతో అలవాటైపోయింది. అండ్ నేను వెళ్ళి ఒక 10 రోజులు ఉన్నాను. దగ్గర దగ్గర 40 రోజుల దాకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నామండి. అంటే పిల్లలతో అలవాటైపోయింది. దాని తర్వాత ఇంక పిల్లలు ఒక్కసారిగా వచ్చేసారు కదా, ఇంటికి వెళ్తే అసలు నాకు బోర్ కొడుతుంది, పిల్లలు లేరు, అసలు ఏం తోచదు అని చెప్పేసి ఇంక 2-3 డేస్ అయితే మంచం పట్టేస్తుంది అనమాట బెంగ పెట్టేసుకొని. పిల్లలంటే బాగా ఇష్టం అండి. మెయిన్గా లౌక్య మాటలన్నా అవంటే బాగా ఇష్టము. ఇంక రుత్విక్ అంటే మగపిల్లాడు కాబట్టి వాడు ఆటలు వాడు ఆడుకుంటూ ఉంటాడు. ఆడపిల్ల కదా, ఇంకా అన్నిట్లోనూ నేను చేస్తాను అది ఇది మాట్లాడడము, హుషారుగా మాట్లాడుతుంది కదా లౌక్య. సో దాన్ని ఎవరైనా కానీ ఈజీగా దగ్గర తీసేసుకుంటారు, తన మాటలు అలా ఉంటాయి. ఇంకా తను లేదంటే ఇంకా ఏడుపు వచ్చేస్తూ ఉందన్నమాట అమ్మకి, బాధపడతా ఉంది ఎలా ఉండాలి ఏంటి అని. నేను కూడా ఇంకా ఆ టైంలో కదిలించామనుకోండి ఇంకొంచెం నాకు ఏడుపు వస్తుంది, అమ్మకి ఏడుపు వస్తుంది కదా. ఇంకా అందుకని నేనేం కదిలించలేదనమాట, గమ్ముగా తెలిసి తెలియనట్టున్నా, బట్ అర్థమవుతుంది. సో ఇంకా నెక్స్ట్ అయితే పాయసం చేసేసి దాని తర్వాత ఆ రోజు వంట కూడా చేపలు తెప్పించానండి. ఆదివారం అని చెప్పాను కదా, చేపలు తెప్పించాను, వండుకొని సాయంత్రంగా వెళ్దురు వెళ్ళే పని అయితే అని చెప్పేసి అన్నాను. కాకపోతే ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఉండలేదండి. ఇంకా అప్పటికప్పుడే ఇంకా రెడీ అయిపోయి 10:30కంతా కూడా సురేష్ గారు అయితే డ్రాప్ చేశారనమాట. ఇక్కడ మన మెయిన్ రోడ్లో డ్రాప్ చేస్తే ఇంకా ఆటో తీసుకొని అయితే వెళ్ళొచ్చు.
సో అలా అయితే జరిగింది. ఇంకా అమ్మ పరిస్థితి చూస్తే నిజంగా చాలా బాధేస్తుందండి. నేనైనా కానీ స్ట్రాంగ్గా ఉంటాను, బాధ అనేది ఉంటుంది. మొన్నటి వరకు పిల్లలు లేరు కదా, కాకపోతే నేను కొన్ని కొన్నింటిని అంటే వదిలేస్తూ ఉంటానన్నమాట. సరేలే వాళ్ళకి టైం కావాలి కదా, అమ్మ వాళ్ళతో హ్యాపీగా ఉన్నారు కదా, మన పిల్లలు ఎక్కడైతే ధైర్యంగా హ్యాపీగా ఉంటారో మనకు అప్పుడు కొంచెం బెంగ ఉండదండి. మనకంటే కూడా మన పేరెంట్స్ మన పిల్లల్ని మంచిగా చూసుకుంటారు. నాకంటే కూడా నేను చెప్తున్నాను కదా, మంచిగా వండి పెడుతుంది టైంకి, సో స్నానాలు చేపిస్తారు, అన్నీ చేపిస్తున్నప్పుడు మనకి ఇంకా బెంగ ఎందుకు ఉంటుందండి. కాకపోతే వాళ్ళు లేరని కొంచెం బోర్ కొడుతూ ఉంటుంది. కాకపోతే నాకేంటంటే ఇంకా నాకు పనులు సరిపోతూ ఉంటాయి, కస్టమర్స్తో మాట్లాడుకోవడం, ఈ వర్క్. ఒంటరిగా ఉన్నట్లయితే ఇంట్లో పని చేసుకొని ఆలోచిస్తూ నేను కూడా బాధపడేదాన్నేమో. బట్ నాకు పిల్లల గురించి ఆలోచించేంత టైం కూడా ఉండదు ఒక్కొక్కసారి ఈ వర్క్స్లో పడిపోయి. సో దానివల్ల నేను కొంచెం కొంచెం డైవర్ట్ అయిపోతూ ఉంటాను. బట్ అమ్మకి ఏంటంటే ఇంకా పిల్లలకి వండి పెట్టుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం ఇదే గుర్తొస్తూ ఉంటుంది కదా. సో దానివల్ల అయితే ఇంకా కంప్లీట్గా చాలా బాధపడిపోతూ ఉంది. సో వేడివేడిగా పాయసం అయితే చేసిందండి. ఇంకైతే కొంచెం టేస్ట్ చూద్దామని నేను లౌక్య తెచ్చుకున్నాము. చాలా వేడిగా ఉంది అని చెప్పేసి అంటుంది. లౌక్య చూడండి ఫేస్ ఊర్లో తిరిగి తిరిగి బాగా బ్లాక్ అయిపోయింది, ట్యాన్ పెట్టేసింది. బట్ వదిలేసామండి ఈసారి, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఆడుకోవాలి, ఎంజాయ్ చేయాలి అని.
అండ్ ఇలాంటి వాతావరణంలో పిల్లలు కూడా చాలా స్ట్రాంగ్గా అవుతారు, చాలా హెల్తీగా కూడా తయారవుతారు. ఫేస్ అది కొంచెం ట్యాన్ అయినా కానీ పిల్లలు చాలా యాక్టివ్గా తయారయ్యారండి. కంప్లీట్ ఆపోజిట్ ఉంటుంది మన పిల్లలకి ఇక్కడ అక్కడ అనేది. సో దానికి నేను 2 లైఫ్స్ వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాను కదా అని చెప్పి హ్యాపీ అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. దాని తర్వాత అయితే ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారండి. నేనేం వీడియో షూట్ చేయలేదు, నాకు అంత మూడ్ బాగాలేదనమాట. కొంచెం బాధపడినట్లు అట్లా ఉండే సమస్యలు మనకి తెలిసిందే కదండి, మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి సమస్యలు వస్తూ ఉంటాయి. అన్నీ కూడా అందరితో మనం చెప్పుకోలేము. సో మన మనసులోనే కొన్ని కొన్ని ఉండిపోతూ ఉంటాయి. సో అవన్నీ కొన్నిసార్లు ఆలోచిస్తూ ఉంటాము. సో ఇంకా నెక్స్ట్ అయితే ఈరోజు వంట, ఇంకా నేను చేపల పులుసు అవేం పెట్టలేదు, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా సరే ఏదో ఒకటి చేసేద్దాంలే అని చెప్పేసి మామిడికాయలు ఉన్నాయన్నమాట. మామిడికాయ అలాగే టమాటా ఆనియన్స్ అవి కట్ చేశాను. ఈ లోపు కస్టమర్ ఒకరు కాల్ చేస్తే ఇంకా తనతో అయితే మాట్లాడుతున్నాను అనమాట. కంప్లీట్గా నేను 10 రోజులు లేను కదా, ఇంకా అన్ని ఎంక్వైరీస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఆర్డర్స్ తీసుకుంటేనే కదా రేపటి నుంచి పని స్టార్ట్ చేస్తే నెల వచ్చేసరికి మనకు ఉండేటివి మనకు ఉంటాయి కాబట్టి బాధ్యతలన్నీ. సో అందుకని చెప్పేసి పొద్దున్నే ఇంకా వంట కూడా కంప్లీట్ చేసేసి బ్లౌజెస్ అయితే పెట్టాలి అని చెప్పి మిషన్స్ ఇంకా ఈరోజు స్టార్ట్ చేయలేదు. సో ఇంకా కాల్స్ అవి తీసుకొని కస్టమర్స్ ఎవరైనా వస్తామంటే వాళ్ళందరితో కూడా మాట్లాడి రమ్మని చెప్తూ ఉన్నాను. స్టేటస్ అవి పెట్టాను అనమాట.
తీరా నేను అన్నీ కట్ చేసుకొని రెడీ చేసేలోపు ఇంట్లో టమాటాలు లేవండి. సురేష్ గారు అంటే ఉన్నాయి కానీ అవి ఒక 2 అయితే పాడైపోయాయి అనమాట. ఇంకొకటి ఉండింది. ఆ 2 సరిపోతాయిలే చూసి ఇంకా కవర్లోంచి బయటకు తీయకుండానే ఉన్నాయిలే అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఆనియన్స్ అవి కట్ చేసేసాను. తీరా చూసేసరికి టమాటాలు లేవు. ఇంకా సురేష్ గారిని అయితే షాప్కి పంపించాను అనమాట, తీసుకురండి అని చెప్పి. ఇంక ఇది వచ్చేసి నార్మల్గా మనకి దొరుకుతాయి కదండి అంటు మామిడికాయలు అవన్నమాట. వాటితో అయితే కర్రీ చేస్తున్నా. ఇవేంటంటే వచ్చేసి అంటు మామిడికాయలు అండి.
ఇవి
కూరకి అంతేం బాగుండవు, మనం తినడానికైతే సూపర్ ఉంటాయండి. ఉప్పు కారం వేసుకొని తిన్నాము అంటే భలే ఉంటాయి. అండ్ కూరలో కూడా ఒక డిఫరెంట్ ఫ్లేవర్, అంటే వీటికంటూ ఒక సపరేట్ ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు బంగినపల్లి అంటే ఒక ఫ్లేవర్ ఉంటుంది. సో అలాగా అంటు మామిడికాయలు ఒక ఫ్లేవర్ ఉంటుంది అనమాట. కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా అలా ఉంటాయి. సో ఫ్లేవర్ బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంకా ఈ కాయలు అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం చింతపండు కూడా పడాలి, పులుపు అయితే ఎక్కువ ఉండవు, ఒక 10% 20% మాత్రమే పులుపు ఉంటుంది, మిగిలినంతా స్వీట్గానే అనిపిస్తుంది. అందులోనూ కాయ కూడా బాగా ముదురు, దానివల్ల స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది కాయల్లో.
వచ్చింది కదండి
సో అందుకని చెప్పేసి చింతపండు కూడా కొంచెం అయితే నానబెట్టి పక్కన పెట్టానమాట. ఇంకా ఆనియన్స్ అవి కూడా మంచిగా ఫ్రై చేస్తున్నాను. అంత ఎక్కువేం ఫ్రై అవ్వక్కర్లేదు, కొంచెం ఉడికితే సరిపోతుంది. ఇంకా టమాటాలు అయితే ఒక్కటే ఒకటి ఉంటే ఆ ఒక్కటే కట్ చేసి అది సరిపోదని చెప్పి సురేష్ గారిని అయితే తీసుకురమ్మని చెప్పాను కదా. ఈ మామిడికాయ ముక్కలు అవి వేయకముందే టమాటాలు అవి వేసుకుంటే కొంచెం గుజ్జులాగా వస్తుంది, కానీ ఇంకా టైం అయిపోతుంది ఎక్కువ, అంటే ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అయినా బాగోదు కదా అని చెప్పేసి ఇంకా మామిడికాయలు కూడా వేసేసాను, ఉడుకుతూ ఉంటాయని చెప్పి. ఇంకా తర్వాత అయితే టమాటాలు కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా టమాటాలు కూడా యాడ్ చేసేసి అందులో సరిపడినంత ఉప్పు కారం అవన్నీ చెక్ చేసేసుకొని మూత పెట్టేసామంటే ముద్ద కూరలాగా రెడీ అవుతుంది. చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ పిల్లలకి కూడా ఇలాంటి కర్రీస్ బాగా ఇష్టం అండి. మా పిల్లలకి నాన్ వెజ్ వీటన్నింటికంటే కూడాను ఇలాగ పుల్ల పుల్లగా ఏదన్నా ఉంటాయి కదా కొంచెం స్వీట్ స్వీట్గా అట్లాగా, సో ఇలాంటి టమాటా కర్రీ కానీ అలాంటివి మంచిగా కల్పించామనుకుంటే ఒక ఎగ్ పెట్టేసి మంచిగా తృప్తిగా తినేస్తారనమాట. అందుకని ఇంకా వాళ్ళు తినని నాన్ వెజ్ మీదకైతే నేను ఎక్కువ పంపించను. ప్రజెంట్ సిచ్యువేషన్స్లో నాన్ వెజ్ అవి తక్కువ తింటేనే బెటర్ అనిపిస్తుందండి. చికెన్ అలాంటివన్నీ మనం చూస్తూ ఉన్నాం కదా, మాకు అంత ఎక్కువేం అలవాటు లేదు కాబట్టి ఓకే అని చెప్పేసి లైట్గానే ఇలాంటి వెజ్ కర్రీస్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాను.
అందులోనూ
పప్పు ఇలాంటి టమాటా కర్రీస్, అందులోనూ మన పనులు మనకు సరిపోతూ ఉంటాయి కాబట్టి హడావిడిగా అండ్ తొందరగా అయిపోయేవి ఇలాంటి కర్రీసే కాబట్టి సో నాకు కన్వీనియంట్గా అండ్ పిల్లలు ఇష్టంగా తినేవైతే నేను చేస్తూ ఉంటాను. సో ఇదండి ఈరోజు కర్రీ అయితే సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసాను. కొంచెం అంతా ఉప్పు తక్కువైంది, కారం తెలుస్తుంది అనమాట. అందుకని కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేశాను అనమాట. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక పక్క అన్నం కూడా పెట్టేశానండి, మార్నింగ్ స్టార్ట్ చేసేసాను. ఇంకా మళ్ళీ వన్స్ కిచెన్లో నుంచి బయటకు వెళ్ళాను అనుకోండి మిషన్స్ దగ్గరికి, ఇంకా అక్కడే పని సరిపోతుంది, మళ్ళీ కిచెన్లోకి రాలేనమాట. మళ్ళీ ఎవరొకరు ఈరోజు వస్తున్నారు వేరే కస్టమర్స్.
వాళ్ళతో మాట్లాడి ఇంకా టైంకి అన్నం అయితే అవ్వదు. ఇంకా అందుకని చెప్పేసి అన్నం కూడా ఒకేసారి పెట్టేశాను. వాటర్ కొంచెం ఎక్స్ట్రా వేసానండి, అందుకని కొంచెం ఎక్స్ట్రా వాటర్ అయితే తీసేస్తున్నాను అనమాట. వేడి నీళ్ళు కదండి, మళ్ళీ పైప్స్ అవి పాడైపోతాయని ట్యాప్ వాటర్ అయితే తిప్పి పెట్టాను. అంటే కొంచెం రెండు కలిస్తే కూల్ అవుతాయి కదా, లోపల పైప్స్ అనేవి ఇబ్బంది పడకుండా ఉంటాయని చెప్పి. ఇంకా వంట అయిపోయింది, అన్ని పనులు అయిపోయాయి కదండి. నెక్స్ట్ అయితే నేను ఇంకొకసారిగా గ్యాస్ అయితే తుడుస్తున్నాను. అక్కడ కొంచెం అన్నం మెతుకులు, కూర, ఆనియన్స్ అవి కట్ చేశాను కదా. ఇంకొకసారి గ్యాస్ కనుక క్లీన్ చేసాము అంటే కంప్లీట్గా నీట్గా అయిపోతుంది. ఇంకా నాకు సాయంత్రం వరకు కిచెన్లో అయితే ఏం పని ఉండదు. ఇంకా సాయంత్రం ఏమన్నా టీ పెట్టుకోవాలన్నా కాఫీ పెట్టుకోవాలన్నా అలా సరిపోతుంది తప్ప ఇంకా సాయంత్రం మళ్ళీ వెరైటీగా ఏం చేయనులేండి. కర్రీ ఉంటే కర్రీ, లేదంటే ఏదో ఒకటి అలా తినేసి అడ్జస్ట్ అయిపోతూ ఉంటాము. చాలా రోజుల తర్వాత ఇంకా పిల్లలు కనిపించట్లేదేమో అని అనుకుంటారేమో, వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళారండి. దానివల్ల పిల్లలు కూడా లేరు. ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళారు కదా, ఏడుస్తూ అలా ఉండేసరికి అక్కడికి వెళ్ళండి అని చెప్పేసరికి ఇంకా అక్కడికైతే తీసుకెళ్లారు. 15 డేస్ పిల్లలు వెళ్ళి చాలా రోజులు అయింది కదా, ఇంకా వాళ్ళు కూడా చూడాలనేసరికి ఇంకైతే పంపించాను. ఇంకా నేనైతే ఇంట్లో పని అయితే చేసుకుంటూ ఉన్నానండి.
వర్క్ అయిపోయిన తర్వాత ఇంకొకసారి వెళ్ళి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. 11 గంటలకంతా కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి, 11, 11:30కంతా కూడాను. ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ అయితే కలుసుకుందామండి. Thank you friends, thank you so much. Bye, take care.